అబియా తర్వాత బదులుగా ఆసా రాజైనాడు. అతని దినాలలో దేశము పది సంవత్సరాలు నెమ్మదిగా ఉండింది. కాబట్టి దేవుడు మనకిస్తున్న నెమ్మది కలిగిన దినాల్లో, నెమ్మది కలిగిన సంవత్సరాల్లో మనం సమయోచితమైన జ్ఞానం కలిగి మన వ్యాపార విషయంలో కానీ, మన సంపాదన విషయంలో కానీ, మన పిల్లల విషయంలో కానీ, మన కుటుంబ విషయంలో కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతి మనిషికి కూడా ఏదో ఒక సందర్భాల్లో, ఏదో ఒక టైంలో, మనం బ్రతికి ఉన్న కాలంలో సమస్యలు వస్తాయి, తర్వాతగా ప్రాబ్లమ్స్ వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, లేదా గొడవలు వస్తాయి. మరి ఏ రకరకాలైన సమస్యలు ఎదుర్కొంటూ వస్తాం. దాని నుంచి అన్నిటిలో నుండి తప్పించాలి అంటే దేవుని కృప మనకు ఎంతో అవసరం. కాబట్టి ఆ దేవుని కృప కొరకు మనం కనిపెడితే రేపు మనకు వచ్చిన సమస్యలు అవి మనకు సాధారణంగా దేవుడు బాగు చేస్తూ ఉంటాడు. అది మనకు బాగయ్యేటువంటి కృప దేవుడు ఇస్తూ ఉంటాడు. కాబట్టి మన దినాల్లో నెమ్మది ఉండాలి, సమాధానం ఉండాలి, సంతోషం ఉండాలి. మన యొక్క డబ్బులే ముఖ్యం కాదు, మన ఆరోగ్యమే ముఖ్యం కాదు, వాటిని కాపాడగలిగిన శక్తి దేవుడికి మాత్రమే ఉంది. దేవుడు మాత్రమే మనల్ని బలపరచగలడు అనేది ఈ వాక్యం యొక్క అర్థం. ఎందుకని ఆయనకి నెమ్మది కలిగింది? ఎందుకని ఆశాకి అనారోగ్యం వచ్చింది? ఎందుకని దేవుడు ఆశాని వదిలిపెట్టేశాడు అనే విషయాలు దీన్ని ఆశ ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. ఆశ కూడా దావీదు యొక్క కుమారుల్లో ఒక కుమారు, అంటే ఆ తరములో నుంచి వస్తున్నటువంటి రాజవంశములో ఉన్నటువంటి వ్యక్తి ఆసా. రెండవ వచనం, ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలముగాను యథార్థముగాను నడిచిన వాడై.
అనుకూలముగా యథార్థముగాను నడిచిన వాడై
అంటే దేవునికి ఆయన యవ్వన కాలంలో, యవ్వన సమయాల్లో దేవునికి అనుకూలంగా నడిచాడు, యథార్థంగా నడిచాడు. యవనస్తులు బాగా దేవునిలో ఎదగ ఎదగడానికి దేవుడు కృపనిస్తాడు. చాలా పట్టుదలగా ఉంటారు, చాలా ఉపవాసాలు ఉంటారు, చాలా ప్రార్థనలు చేస్తారు. కానీ ఒక టైం వచ్చేటప్పటికే పిల్లలు కలగగానే, లేదా మ్యారేజ్ అవ్వగానే, బాధ్యతలు పెరగగానే, కొన్ని సమస్యలు రాగానే, కొన్ని అనారోగ్య సమస్యలు రాగానే ఏం జరుగుతుందంటే వాళ్ళు కొంచెం దేవుడికి దూరం అయిపోతారు, ప్రార్థనకు దూరం అయిపోతారు, దేవుని ఆలోచనకు దూరం అయిపోతారు, దేవుని మందిరానికి రావడం దూరం అయిపోతారు. అందువల్ల ఏమవుద్దంటే సమస్యలు కూడా ఎక్కువ పెరుగుతూ ఉంటాయి, తట్టుకోలేని సమస్యలు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి. అయితే ఆసా తన యవ్వన కాలంలో అయితే మాత్రం యెహోవా దృష్టికి అనుకూలంగా యథార్థంగా నడిచాడు, అదొకటి.
యథార్థముగాను నడిచిన వాడై
తర్వాత చాలా రోషం కలిగినటువంటి వ్యక్తి. ఏ రోషం ఉంది పక్కన మూడవ వచనంలో?
అన్య దేవతల బలిపీఠములను పడగొట్టి
అన్ని దేవతల బలిపీఠాలు. రోషం కలిగిన వ్యక్తి.
లెక్క చేసేవాడు కాదు. కానీ రాజుగారు ఏం చేయాలంటే, ఆయన ఇశ్రాయేలు రాజు కాబట్టి, యెహోవా దేవుణ్ణి ఆరాధించేవాడు కాబట్టి, ఈ బొమ్మలు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అన్నీ కూడా గమనించి వాటిని అన్నిటిని కూడా ఆయన పడగొట్టేశాడు. చప్పట్లు కొడదాం, దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. వీటి వల్ల ప్రయోజనం లేదు, వీటి వల్ల మన దేశానికి నెమ్మది లేదు, వీటి వలన మన దేశం అభివృద్ధి కాదు, అందువలన వీటిని సర్వనాశనం చేసేయాలని ఆ బొమ్మలన్నీ కూడా ఆయన రాజు అయిన తర్వాత ఆల్రెడీ నిలబెట్టున్నారు, వాటిని అన్నింటిని ఆయన పడగొట్టించేశాడు.
అని ఆజ్ఞాపించాడు.
తన ప్రజలందరికీ ఒక మెసేజ్ పంపించాడు. మనం దేవుని బిడ్డలం, మనం దేవుడు శ్రమల్లో నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశానికి నడిపించి మనల్ని దేవుడు ఇంత గొప్పగా మార్చాడు కనుక మనము యెహోవా దేవుని తప్ప దేన్ని ఆరాధించకూడదు. ఆరాధిస్తే మనకి శ్రమలు వస్తాయి, విగ్రహాల వల్ల మనకు ఉపయోగం లేదు. మన దేశం నెమ్మదిగా ఉండాలంటే, మన బిడ్డలకి జ్ఞానం కలగాలంటే, మన మంచి అభివృద్ధిలోకి రావాలంటే మన దేవుణ్ణి మనం ఆరాధించాలి. మోషే గారు ఇచ్చిన ధర్మశాస్త్ర ప్రకారంగా నడుచుకోవాలి, ఆయన ఆజ్ఞ ప్రకారంగా నడుచుకోవాలి, ఆయన చిత్త ప్రకారంగా ప్రార్థన చేయాలి అని తన ప్రజలకి ఆయన మెసేజ్ అంటే అందరికి తెలియజేస్తున్నాడు. అంటే ఈ విధంగా ఉండాలి, అందరూ ఒకటే మనసు కాదు కదా, అందరూ ఒకటే ఆలోచన కాదు కదా, రకరకాలైన స్వభావాలు కలిగిన మనుషులు ఈ లోకంలో ఉంటారు. అందుకని వాళ్ళందరికీ కూడా ఒక మెసేజ్ అంటే ప్రా అనేక మంది దగ్గర మీటింగ్స్ పెట్టి ఆయన తన దేవుడి గురించి తెలియజేస్తున్నాడు. యెహోవా దేవుడు అంటే ఆయన ఆశ్రయించాలి మనము, ఆయన ధర్మశాస్త్రం చదవాలి, ఆయన వాక్యం చదవాలి, ఆయన వాక్యంలో ఉన్నదాన్ని మనం గ్రహించాలి, ఆయన వాక్యానుసారంగా మనం నడుచుకోవాలి. నడుచుకున్నప్పుడు మన మన దేవుడు మనకు తోడుగా ఉంటాడు, మనల్ని కాపాడుతాడు అని తన ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అంటే ఇక్కడ ఆసా మొట్టమొదటగా తను తాను స్థిరపరచుకున్నాడు. ఒకటి, తను స్థిరపరచుకోవడమే కాకుండా తనకి ఇష్టం లేనటువంటి విగ్రహాలన్నీ కూడా, దేశంలో ఉన్న విగ్రహాలన్నీ కూడా పడగొట్టించేశాడు. పడగొట్టించినంత మాత్రాన అనేక మంది హృదయాల్లో, మనసుల్లో రకరకాల బొమ్మలు అంటే వాళ్ళు ఆరాధించేటువంటి ఉంటాయి కాబట్టి అవి కూడా లోపల హృదయంలో లేకుండా చేయడానికి ఆయన వాక్యాలు అనేక మందికి తెలియజేస్తూ, అనేక మందికి ప్రవక్తల ద్వారా లేదా పాస్టర్ల ద్వారా ఈ యొక్క వాక్యాలు తెలియజేస్తూ తన దేశానికి అంతటికి కూడా దేవుని దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నాడు. చిన్న అద్భుతమైనటువంటి విషయాలు. మనం ఇష్ట ప్రకారంగా ఆరాధించకూడదు, కానీ ఒక వాక్య ప్రకారంగా, ఒక విధి విధానంగా, ధర్మశాస్త్ర ప్రకారంగా దేవునికి నచ్చేటట్టుగా, దేవుడు మెచ్చేటట్టుగా మనం ప్రార్థన చేయాలని అందరికి కూడా తెలియజేస్తున్నాడు. ఆ తర్వాత ఐదవ వచనం చూస్తే ఉన్నత స్థలాలు అంటే ఇక తర్వాత నెక్స్ట్ కొండల మీద ఉన్న దేవతలు.
ఉన్నత స్థలములను
ఊర్లో ఉన్న దేవతలు కాకుండా కొండల మీద కట్టుకొని ఉంటారు కదా. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు కూడా ఆ పరిస్థితి ఉంది. వాళ్ళు దేవుణ్ణి నమ్మిన వాళ్ళే, మళ్ళీ అందరూ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళే. ఆయన కూడా ఆ కొండల మీద మళ్ళీ వెళ్ళి అక్కడ ఆరాధన చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి సూర్య దేవతలు, చంద్ర దేవతలు, నవగ్రహాలు అవి అన్నమాట. సూర్యదేవత అంటే అవి లెక్క, నవగ్రహాలు అంటే ఆకాశంలో ఉన్న నక్షత్రాలని ఇప్పుడు కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా ఈ ఏమంటారు జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు, మీరు ఏం చదువుకున్నారు, ఎంత చదువుకున్నారు, చదువుకున్నవాడికి ఉద్యోగం వస్తుందా? రాదు కదా. చదువుకుంటేనే ఉద్యోగాలు వస్తాయి, గవర్నమెంట్ జాబ్లు వస్తాయి. కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారు, నువ్వు చదువుకుంటేనే కదా వస్తుందా. ఆ చదువుకున్న వాళ్ళు కూడా వాళ్ళు చెప్పేది ఏంటంటే, నీ మధ్యలో బుధుడు గృహుడు మధ్యలోకి వచ్చేసారు, శుక్రుడు అడ్డం వచ్చేసాడు, కాబట్టి ఈ సంవత్సరం ఆడకే కదలడు. మరి కదలని సంగతి వీళ్ళకి ఎట్లా తెలిస్తే మనకు అర్థం కాదు. వాళ్ళు ఆడో అక్కడ ఆడో ఉన్నాయి గ్రహాలు, ఏది మైన పైన పెట్టుకున్నారు పేర్లు, అవి నక్షత్రాలు, అవి మన మధ్యలోకి ఆడొస్తాయి, ఇవి మన మధ్యలోకి రావు. అంతా కూడా భ్రమ. అప్పుడు మీరు పలానా దేవత కాడపోండి, ఆరాధించండి, తర్వాత తమలపాకులతో వాటికి అభిషేకం చేయండి, పాలతో అభిషేకం చేయండి, నెయ్యితో అభిషేకం చేయండి, రకరకాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ మనుషుల్ని తప్పుదాన్ని పట్టించే దెయ్యాలు చెప్పేటువంటి కథలు, అవి వాస్తవాలు కాదు. ఈ రోజుకి కూడా పెద్ద పెద్ద పండితులు కానీ, పెద్ద పెద్ద శాస్త్రజ్ఞులు కానీ, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కానీ, ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, వాళ్ళందరూ అవే నమ్ముతారు. అవేంటంటే ఒక మూఢనమ్మకాలు. వాళ్ళ చేతిలో డబ్బులు ఉంది కాబట్టి, వాళ్ళకి అన్నీ కలిసి వస్తున్నాయి కాబట్టి మూఢనమ్మకాలు కూడా ఎక్కువ. డబ్బులు ఎక్కువ ఉన్నోడి చేతుల్లోనే మూఢనమ్మకాలు ఉంటాయి, డబ్బులు లేని వాళ్ళ దగ్గర ఉండవు. డబ్బులు లేని వాళ్ళు ఏం చేస్తారంటే, అది శుక్రవారం కానీ, మంగళవారం కానీ, బుధవారం కానీ నువ్వు ఖర్చు పెట్టేస్తాడు, వాడికంటే కొంచెమే. కానీ డబ్బు ఎక్కువ ఉన్నోడు మాత్రం తీడు బయటికి. ఈరోజు మంగళవారం ఖర్చు పెట్టానంటే రేపు ఖర్చు అయిపోద్దేమో, మళ్ళీ తిరిగి డబ్బు రాదేమో. శుక్రవారం ఖర్చు పెట్టకూడదు, పలానా వారం ఖర్చు పెట్టకూడదు, పలానా రాత్రి ఆరు గంటలు దాటితే డబ్బులు బయటికి పోకూడదు, ఉప్పు బయటికి పోకూడదు, నీళ్లు మన ఇంట్లోంచి బింది కూడా బయటికి పోకూడదు, గ్లాసు నీళ్ళు కూడా బయటికి పోకూడదు. ఈ ఆచారాలన్నీ ఈ మనుషులకి పాప సావు బతుకుల మధ్యలో ఉండే కుక్క నీళ్ళు ఇమ్మంటే కూడా ఆరు దాటింది మేము నీళ్లు ఇవ్వం, ఉదయం రాపు అప్పుడు ఇస్తాం నీళ్లు. అట్లాగా మరీ అంత మూఢనమ్మకాలు, మరంత చాడిష్టము, మరంత భయంకరమైనటువంటి మనుషులు ఈ రోజున క్రైస్తవుల్లో కూడా ఉన్నారు.
వాళ్ళు హిందువుల్లో ఉంటే పోని. కొంతమంది హిందూ చెప్పేది ఏంది, డబ్బు ఎక్కువైనవాడు క్రైస్తవుడు కానీ హిందువు కానీ ఎవరైనా సరే ఆచారాలు ఎక్కువైపోతాయి, మూఢనమ్మకాలు ఎక్కువైపోతాయి. పిల్లులు వచ్చినా, కుక్కలు వచ్చినా, అడ్డం వచ్చినా, పలానోళ్ళు వచ్చి అడ్డం వచ్చినా వాళ్ళు ముందుకు బయటికి వెళ్ళరు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి మనం, ఎవరు అడ్డం వచ్చినా సరే, ఎవరు ఎదురొచ్చినా సరే, అది కలిసి వచ్చేవాళ్ళ కలిసి రాని వాళ్ళ ఆలోచనే లేకుండా మనం ఎప్పుడు కూడా ఏకరీతిగా ఉండాలి. మన దేవుడు మన ముందు నడుస్తున్నాడు. ఆమేన్. నీ దేవుడైన యెహోవా నీకు ముందుగా నడుస్తున్నాడు. ఆయన యుద్ధము యెహోవా. Praise the Lord. ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నాడు ఆసారాజు. తన దేశాన్ని కాపాడాలని, తన ప్రజల్ని కాపాడాలని, తన రాజ్యం కాపాడాలని, తన రాజ్యంలో నెమ్మది కలగాలని మొదటి స్టెప్గా ఇవన్నీ కూడా తీసుకున్నాడు. మొదటిగా
ఇంతవరకు ఈ వాక్యం విన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. మరొక వీడియోతో మీ ముందుంటాను. ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. మీ అందరికీ వందనాలు. ప్రైజ్ the lord.